నమస్తే అండి. కృష్ణం వందే జగద్గురు. Welcome to Lakshmi Niketanam YouTube channel. ఏది నిజమైన సంపద? జ్ఞానమా లేక డబ్బా? ప్రపంచంలో చాలామంది ధనవంతులు ఉండవచ్చు, కానీ జ్ఞానం ఉన్నవాళ్ళు, జ్ఞాన సంపదను పెంచుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ జ్ఞానవంతుల దగ్గరికి ఈ ప్రపంచంలో ఉన్న డబ్బున్న వాళ్ళందరూ వస్తారు. మరి అలాంటప్పుడు ఏది నిజమైన సంపద? దీనికి సంబంధించిన ఒక కథను మనం ఇప్పుడు విందాం. పూర్వం వంగదేశాన్ని చంద్రసేన మహారాజు పరిపాలించేవారు. ఆయన గొప్ప వీరుడు, విద్యావేత్త, అలాగే మంచివాడు, దాన ధర్మాలు చేసేవాడు, దైవభక్తి కలవాడు. ఒకరోజు ఆయనకి ఒక జ్ఞానిని కలుసుకోవాలని కోరిక కలిగింది. వెంటనే తన మంత్రిని పిలిచాడు. మంత్రితోటి, రేపు ఉదయానికల్లా సర్వసంగ పరిత్యాగి అయిన ఒక జ్ఞానిని తాను కలుసుకోవాలని, దానికి ఏర్పాట్లు చేయమని రాజు మంత్రికి ఆజ్ఞాపించాడు. సరే అని మంత్రి తన ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళింది మొదలు మంత్రి గారికి ఒకటే ఆలోచన, ఒక గొప్ప జ్ఞాని ఎక్కడ దొరుకుతాడు? ఒక కళాకారుడు, ఒక పండితుడు అయితే మనం వెంటనే తీసుకురావచ్చు, కానీ ఒక జ్ఞానిని మనం ఎక్కడి నుంచి ఇప్పుడు తీసుకురావడం అని ఆలోచన చేశాడు. చాలాసేపు ఆలోచించిన మంత్రి గారికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే గుర్రం వేసుకుని తన రాజ్యంలో కలియ తిరిగాడు. ఆ ఊళ్ళోకి కొత్తగా ఒక పగటి వేషగాడు వచ్చాడని, ఒక సత్రంలో ఉన్నాడని తెలుసుకున్నాడు. అతని వద్దకు వెళ్ళాడు. ఆ పగటి వేషగాడితోటి మంత్రి ఈ విధంగా చెప్పాడు, నువ్వు రేపొద్దున ఒక మహాజ్ఞానిలాగా వేషం వేసుకుని ఈ ఊరి చివరన ఉన్న మర్రి చెట్టు కింద కూర్చో. నేను రాజుని తీసుకుని నీ దగ్గరకు వస్తాను. రాజుగారికి నువ్వు ఒక గొప్ప జ్ఞానివని చెప్తాను. రాజు బహుమానాలు ఇచ్చినా నువ్వు తీసుకోవద్దు. రాజు వెళ్ళిపోయిన తర్వాత నేను నీ నటనకి తగ్గ పారితోషికం ఇస్తాను అని చెప్పి ఆ రాత్రి తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. తెల్లవారేసరికి ఆ పగటి వేషగాడు ఒక జ్ఞానిలాగా వేషం వేసుకుని కాషాయ బట్టలు కట్టుకుని ఆ ఊరి చివరి ఉన్న మర్రి చెట్టు కింద కూర్చుని ఉన్నాడు.
కొంతసేపటికి రాజు, మంత్రి పరివారంతో సహా ఆ జ్ఞానిని చూడటానికి వచ్చారు. అప్పటికి జ్ఞాని కళ్ళు మూసుకుని ఏదో సమాధి స్థితిలో ఉన్నట్టు నటిస్తున్నారు మన పగటి వేషగాడు. రాజు చాలా ఆనందించాడు, చాలా గౌరవించాడు. తనతో తీసుకువచ్చిన విలువైన ధనాన్ని, వజ్రాలు, వైడూర్యాలు అన్నిటినీ ఆ జ్ఞానికి ఇచ్చాడు. ఆ జ్ఞాని తనకేదీ వద్దని, తనకి భగవన్నామస్మరణమే ముఖ్యమని చెప్పి వాటిని సున్నితంగా తిరస్కరించాడు. ఇదంతా చూసిన రాజు ఇదే కదా నిజమైన జ్ఞానం అని ఎంతో సంతోషించి తిరిగి వెళ్ళిపోతూ ఆ జ్ఞాని పాదాలు పట్టుకుని తనకి అలాంటి గొప్ప జ్ఞానం కలగాలని ఆశీర్వదించమన్నాడు. జ్ఞాని అలాగే ఆశీర్వదించి మళ్ళీ సమాధి స్థితిలో కూర్చున్నట్టు కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. రాజుగారు వెళ్ళిపోయిన చాలాసేపటి తర్వాత మంత్రిగారు తిరిగి ఆ పగటి వేషగాడి వద్దకు వచ్చారు. వస్తూనే, చాలా బాగా నటించావోయ్, ఇదిగో నువ్వు అడిగిన దానికంటే రెట్టింపు డబ్బు నీకు ఇస్తున్నానని డబ్బు సంచిని పగటి వేషగాడికి ఇవ్వబోయారు మంత్రిగారు. వెంటనే ఆ పగటి వేషగాడు ఆ డబ్బు తనకొద్దని చెప్పాడు. నిన్ను రాజు దగ్గర నటించమన్నా నా దగ్గర నటించొద్దని మంత్రిగారు కొంచెం కోపంగానే బదులిచ్చారు. వెంటనే ఆ పగటి వేషగాడు, నేను కొద్ది నిమిషాలు మాత్రమే ఒక జ్ఞానిగా నటించాను. ఆ కొద్ది నిమిషాలు జ్ఞానిగా నటించినందుకే ఒక రాజ్యానికి రాజైన వ్యక్తి నా పాదాలు పట్టుకున్నాడు. నేను నిజంగా జ్ఞానినైతే ఆ భగవంతుడి పాదాలు నేను పట్టుకోగలిగితే అన్నాడు. ఆశ్చర్యంగా చూశారు మంత్రిగారు. వెంటనే పగటి వేషగాడు, నాకు ఈ ఆనందమైన ఆలోచన నీ మూలంగానే కలిగింది. ఈ ప్రపంచంలో డబ్బులు, భోగాలు ఎన్ని ఉన్నా వాటికన్నిటికీ మించింది జ్ఞానం, భగవంతుని తెలుసుకునే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని నేను పొందడానికి తగిన గురువును వెతుక్కుంటూ వెళుతున్నాను అని చెప్పి ఆ పగటి వేషగాడు మంత్రిగారికి నమస్కరించి ఆ రాజ్యం వదిలి తనకి జ్ఞానాన్ని బోధించే గురువుని వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు.
డబ్బే ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది, డబ్బు మూలంగానే ఈ ప్రపంచం నడుస్తుంది. కానీ ఆ డబ్బు కంటే కూడా గొప్పది జ్ఞానం, భగవంతుడిని తెలుసుకునే జ్ఞానం. ఆ జ్ఞానం నీ దగ్గర ఉన్న రోజున డబ్బు అదే వస్తుంది. ఇలాంటి మంచి కథలు వినడానికి Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.